హాయ్ అండి. Vinayaka Chavithi ఇంకో నాలుగు ఇంకొక నాలుగు రోజుల్లో వస్తుంది కదండి. మనం విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాల్లో పాలతాలికలు, అలాగే మనం కుడుములు, మరొక ప్రసాదం ఏమిటంటే పులిహార కానీ లేదా పులిహార పులుసుతో బియ్యపు రవ్వ పులుసు పిండి తయారు చేయడం ఇప్పుడు మీకు చూపిస్తాను. మొదటగా ఇందులో మొదటిగా పాలతాలికల వంటకం గురించి మీకు కావలసిన పదార్థాలు చెప్పి దానికి తయారీ విధానం కూడా మీకు చూపిస్తాను. మొదట మనం ఒక కప్పు బెల్లం తీసుకుని బియ్య పిండి కాకుండా నానిన బియ్యంతో కూడా మనం పాల తాలికలు తయారు చేసుకోవచ్చు. ఒక అరగంట ముందు బియ్యాన్ని ఒక కప్పు బియ్యాన్ని నీటిలో ఇలా నానబెట్టి ఉంచుకోవాలి. ఒక చిన్న కప్పు సగ్గుబియ్యం, ఒక అరకప్పు జీడిపప్పు, ఒక అరకప్పు కిస్మిస్, కిస్మిస్ జీడిపప్పు వేపుకోవడానికి రెండు స్పూన్ల నెయ్యి. ఈ పదార్థాలన్నీ ఉంటే మనం చక్కగా టెన్ మినిట్స్లో ఈ పాల తాలికలు తయారు చేసుకోవచ్చండి. పాల తాలికలకి మనం నానబెట్టిన బియ్యాన్ని అరగంట ముందు నానబెట్టిన బియ్యాన్ని ఒక కప్పు వాటర్ చేర్చి ఇలా చక్కగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా పట్టుకోవాలి. దానిలో కొద్దిగా పిండి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఒక అరకప్పు బెల్లాన్ని పాకం రానిచ్చి దానిలో మనం గ్రైండ్ చేసిన బియ్య పిండిని కలుపుకుని చక్కగా ఇలా కలుపుతూ ఉండాలి. ఇది ముద్దగా అయ్యేంత వరకు
దీన్ని చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉంటే మనం పాల తాలికలు తయారు చేయడానికి
మనకి ముద్దలా సిద్ధమవుతుంది. ఇలా కదుపుతూ మనం స్టవ్ ఆర్పేసి చక్కగా దీన్ని
కలుపుకుని మనం ఈ పిండిని ఇలాగా బాల్స్ లాగా అలా తాలికల్లాగా తయారు చేసుకోవాలి.
మనం తరువాత పొయ్యి మీద పాలు పెట్టుకుని దానిలో సగ్గుబియ్యాన్ని ఉడికించి పెట్టుకుని పాలల్లో చేర్చుకుంటే అది ఉడుకుతూ ఉడుకుతూ ఉన్నప్పుడే, పాలు మరుగుతూ ఉన్నప్పుడే ఉడికిన సగ్గుబియ్యాన్ని దానిలో చేర్చుకోవాలి.
ముందే ఉడికి ఇలా పాల తాలికలు అన్నీ సిద్ధమయ్యాక పొయ్యి మీద పాలల్లో మనం ఉడికి చేర్చి.
ఉడికిన సగ్గుబియ్యం ఇలా చక్కగా కదుపుతూ ఉండాలి. పాలల్లో సగ్గుబియ్యం చేర్చాక కాసేపు ఉడకనిచ్చి అప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న తాలికల్ని పాల మిశ్రమంలో కలుపుకోవాలి. ఈ పాల తాలికల ప్రసాదం అంటే వినాయకుడికి చాలా ఇష్టమని చెప్తారండి. అందుకనే వినాయక చవితికి చక్కగా ఈ పాల తాలికల ప్రసాదాన్ని నైవేద్యంగా విఘ్నేశ్వరుడికి సమర్పించండి. ఇంతవరకు నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మనం దీనిలో ఎలాచీ పౌడర్ చేర్చి నెమ్మదిగా కలపాలి. తాలికలు వేశాక ఉడుకు పట్ట పడుతున్నప్పుడు నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. అలా తాలికలు వేశాక, పాలల్లో తాలికలు వేశాక రెండు నిమిషాలు ఉడకనిచ్చి దాని మీద ఇలా మూత పెట్టి టూ మినిట్స్ మనం ఇలా ఉంచుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే చక్కగా తాలిక తాలికలు కొంచెం ఉడుకుతాయండి. అప్పుడు దాంట్లో మనం మిగిలిన అరకప్పు బెల్లం పాకాన్ని చేర్చి మీరు కూడా ఈ పాల తాలికలు తయారు చేసి నాకు కామెంట్స్లో చెప్పండి. కొంచెం వాటర్ పోసి మిగిలిన బెల్లం పాకాన్ని కూడా చక్కగా ఈ తాలికల్లో చేర్చుకోవాలి. ఇలా చేర్చుకున్న తాలికలు ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిచ్చి మనం వేపి ఉంచుకున్న జీడిపప్పుని ఇందులో వేసుకోవాలి. అంతే, మనకి ఎంతో రుచికరమైన ఆ మా ఆ విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం తాలికలు రెడీ అవుతాయండి. దాంట్లో మనం మొదట కొద్దిగా బియ్యం పిండి తీసుకుని ఉంచుకున్నాం కదండి, కొద్దిగా కొంచెంగా వేసుకోవాలి.
ఉప్పుడు పిండి కుడుములు కూడా మీకు తయారీ విధానం రెండో భాగంగా చూపిస్తాను. ఇలాగ విఘ్నేశ్వరుడికి మూడు ప్రసాదాలు తయారు చేసుకోవడం ఎలాగో మీకు తయారు చేయడం చూపిస్తాను. ఇలా ఉడికిన దాంట్లో జీడిపప్పు కిస్మిస్ వేపుకుని నేతిలో వేపుకుని ఇలా వీటిలో చేర్చుకోవాలండి. ఎంతో రుచికరమైన పాల తాలికలు ఇప్పుడు మీకు ప్రసాదం రెడీ అవుతుంది.